ఆధారం దొరికితే ఊరికే టైంపాస్ చేయడానికి అక్కడున్నది నర్మదా ప్రేమ కాదు, శ్రీవల్లి భాగ్యం. ఏమీ లేకపోయినా గుడ్డ కాల్చి మొహంపై వేసే ఈ తల్లి కూతుళ్ళు ఏదైనా ఉంటే వదులుతారా? ఇప్పుడు ఇద్దరూ కలిసి నర్మదా ప్రేమల భాగోతం బయటపెట్టడానికి వేట మొదలుపెట్టేశారు. ముందుగా ప్రేమ పెళ్లి మ్యాటర్ని బయటపెట్టే పనిలో పడ్డారు. పెళ్లి రేపు పెట్టుకుని ప్రేమించిన వాడి మాయలో పడి రాత్రికి రాత్రే లేచిపోతుంది ప్రేమ. ఆమె ధీరజ్ కంటపడడంతో వాళ్ళిద్దరికీ పెళ్లి చేసింది వేదవతి. అత్తింటి నుంచి పుట్టింటికొచ్చిన శ్రీవల్లి ప్రేమ నర్మదా ఏ క్షణంలోనైనా నిజాన్ని బయటపెట్టేస్తారేమో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక భాగ్యం కూడా ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉండగా ఇడ్లీగాడు వస్తాడు. ఏమండి ఆవిడిగారండి, నర్మదా ప్రేమకు మన గురించి అన్ని నిజాలు తెలిసినా ఎందుకు చెప్పలేదు? దాని వెనుక మర్మమేమిటి అని బుర్ర బద్దలు కొట్టుకోవడం ఎందుకండి దండగా? ప్రస్తుతానికి గండం గట్టెక్కేశాం కాబట్టి అదే మనకి పెద్ద పండగ. మన బండారం బయటపడుతుందని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ సమస్య పూర్తిగా పోయినట్టే అనంటాడు ఆనందరావు. ఆ మాటతో శ్రీవల్లి, ఏంటి పోయేది? మీరు నన్ను పిన్ను పీకిన బాంబుపై కూర్చోపెట్టొచ్చారు తెలుసా అనంటుంది. ఏంటమ్ముడు అంతమాట అనేశావు? ఆ ఇంట్లో నీకుప్పుడు కొంపలు మునిగిపోయే టెన్షన్స్ ఏమున్నాయి అనంటుంది భాగ్యం. హా, మా ఆయన మీకిచ్చిన 10 లక్షలు అని అడుగుతుంది శ్రీవల్లి. దానికి పెద్దగా నవ్విన ఇడ్లీగాడు, అమ్మడు నీకు అసలు మ్యాటర్ తెలీదు కదా, అల్లుడిగారికి కూడా 10 లక్షలు ఇవ్వలేమని కాళ్లుపై పడి చెప్పేశాం అనంటాడు. ఆ మాటతో శ్రీవల్లి, మీరు సింపుల్గా చెప్పేసి వచ్చేశారు, కాని ఆ 10 లక్షలు ఆయన ఎక్కడి నుంచి తెస్తారు? ఆ టెన్షన్లో కోపంతో ఆయన నాతో సరిగా మాట్లాడడం లేదు. ఆ నర్మద నిన్ను వదిలిపెట్టనని నాకు వార్నింగ్ ఇచ్చింది. ఎప్పుడు తోక జాడిస్తే అప్పుడు నీ బండారం బయట పెడతానని నాకు బాంబు పెట్టింది. ఇక నుంచి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు, తోక జాడించావో ఆ క్షణమే మామయ్యకి నిజం చెప్పేస్తా అని వార్నింగ్ ఇచ్చింది. నా జుట్టు ఇంకా నర్మద చేతుల్లోనే ఉన్నట్టే కదా అని ఏడుస్తుంది శ్రీవల్లి. ఆ మాటతో భాగ్యం, ఏంటి నీకు వార్నింగ్ ఇచ్చిందా? ఏ క్షణమైనా వాళ్లు మన బండారం బయటపెట్టే ప్రమాదం ఉంది. వాళ్లు మన గురించి నోరు తెరవకుండా ఉండాలంటే ఆ నిజం శాశ్వతంగా బయటికి రాకుండా వాళ్ల నోరు నొక్కేయాలి. వాళ్ల నోరు ముయించాలంటే వాళ్లు చేసిన తప్పేదన్నా మన చేతికి చిక్కాలి అనంటుంది. లేదమ్మా, వాళ్ళిద్దరూ చాలా మంచోళ్లే, వాళ్ళు పొరపాటును కూడా తప్పు చెయ్యరు అనంటుంది శ్రీవల్లి. ఆ మాటతో భాగ్యం, హోసి పిచ్చిదానా, ఈ లోకంలో మంచి చెడు అనే మాటలకి అర్థమేంటో తెలుసా? మనకి నచ్చితే మంచి, నచ్చకపోతే చెడు. అటు ప్రేమ ఇటు నర్మదా ప్రేమ జీవితాల్లో ఖచ్చితంగా ఏదో ఓ తప్పు చేసే ఉంటారు. కాబట్టి వాళ్ళు దాచిన నిజాలు ఉంటాయి. వాటిల్లో ఒక్క తప్పు మనకి చిక్కినా ఇద్దర్నీ గుక్క తిప్పుకోకుండా ఆడించొచ్చు. ఈ జన్మలో మన జోలికి రాకుండా చెయ్యొచ్చు. నేను చెప్పింది అర్థమైందనుకుంటాను అనంటుంది భాగ్యం. ఆ మాటతో శ్రీవల్లి, పూర్తిగా అర్థమైందమ్మా. ఇక నేను అదే పనిలో ఉంటాను. వాళ్ళ జీవితాల్లో దాచిన తప్పుల్ని తవ్వుతా. నేను పడిన టెన్షన్కి రెట్టింపు టెన్షన్ పడేట్టు చేస్తా. వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేస్తా అనంటుంది శ్రీవల్లి. అలా అన్నదో లేదో ప్రేమని ప్రేమ పేరుతో లేపుకు వెళ్లిన రౌడీగాడు ఎంట్రీ ఇస్తాడు. వాడి ద్వారానే ధీరజ్ ప్రేమల పెళ్లి రహస్యం బయటపడేట్టు కనిపిస్తోంది.